या अल्लाह के बंदो, रोजा रख लो।
ప్రపంచమంతా గాఢ నిద్రలో మునిగిపోయిన ఆ నిశ్శబ్ద రాత్రి వేళలో, ఆ ఊరి ఖాళీ వీధుల్లో ఒక్కసారిగా ఒక గంభీరమైన శబ్దం మారుమ్రోగుతుంది.
या अल्लाह के बांदो, रोजा रख लो।
ఆ గొంతులో ఒక పిలుపు మాత్రమే కాదు, ఒక ప్రేమ ఉంది, ఒక జాగరణ ఉంది, ఒక ఉమ్మత్ పట్ల బాధ్యత ఉంది. నిద్రలో ఉన్న హృదయాలను లేపే ఆ స్వరం, అల్లాహ్ వైపు పిలిచే ఒక ఆహ్వానం. ఎవరీ మనుషులు? తమ సుఖం కోసం కాదు, తమ నిద్ర కోసం కాదు, వేరొకరి ఉపవాసం సఫలమవ్వాలని, వేరొకరి ఇబాదత్ పూర్తవ్వాలని రాత్రిని త్యాగం చేసే ఆ ఆత్మలు ఎవరు?
रोजा रख लो।
ఈ స్వార్థ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ నేను అని బతుకుతున్న ఈ కాలాలంలో ఇంకా మనం కోసం బతికే హృదయాలు ఉన్నాయంటే నమ్మగలరా? వారే ముసహరతిలు. వందల ఏళ్లుగా పవిత్ర రంజాన్ నెల ప్రతి ఉదయాన్ని ఒక డప్పు, ఒక స్వరం, ఒక నియత్తో ఇస్లామీయ సంప్రదాయాన్ని మేల్కొలుపుతున్న ఆ మహనీయులు. ఈ వీడియోలో మనం కేవలం ఒక సంప్రదాయాన్ని చూడబోం, ఒక చరిత్రను స్పృశిస్తాం, ఒక ఆధ్యాత్మిక గాథను అనుభవిస్తాం. మక్కా పర్వతాల మధ్య మొదటిసారి వహీ ఎలా దిగింది? ఆ మొదటి ఇక్రా పిలుపు మానవ హృదయాన్ని ఎలా కదిలించింది? 1400 ఏళ్ల క్రితం ఆ సన్నని నెలవంకను చూసి మొత్తం ఉమ్మత్ గుండెల్లో ఎలా ఒక వెలుగు పుట్టింది? అసలు ఈ ముసహరతులు ఎవరు? వారి వెనుక ఉన్న చరిత్ర ఏమిటి? వారి డప్పు శబ్దంలో దాగి ఉన్న ఆధ్యాత్మిక సందేశం ఏమిటి? భక్తితో నిండిన ఈ ప్రయాణంలో రంజాన్ నెల వెనుక ఉన్న ఆ మర్మాలు, ఆ త్యాగాలు, ఆ దివ్యమైన అనుభూతులు ఈరోజు మనం కలిసి తెలుసుకుందాం. రంజాన్ అంటే కేవలం ఒక నెల కాదు, ఆ సన్నని నెలవంకతో ముడిపడిన ఒక పవిత్ర బంధం. ఒక్క క్షణం ఆ సన్నని నెలవంక కనిపించగానే ప్రపంచవ్యాప్తంగా కోట్లాది హృదయాల్లో ఒకే స్పందన, అల్లాహు అక్బర్. ఇళ్లలో సంతోష కిలకిలాలు, మసీదుల మినారెట్లలో తక్బీర్ నినాదాలు.
الله أكبر الله أكبر.
తల్లులు ఆనందంతో చేతులు పైకెత్తి దువా చేస్తారు. అంటే ఆ చిన్న నెలవంక కేవలం వెలుగు కాదు, అది అల్లాహ్ పంపిన ఒక గుర్తు. కానీ ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళి ఊహించండి. గడియారాలు లేని కాలం, మొబైల్ ఫోన్లు, యాప్లు, స్పీకర్లు ఏవీ లేని సమయం. అప్పుడు తెల్లవారుజామున సెహ్రీ కోసం ప్రజలు ఎలా మేల్కొనేవారు? అక్కడే మనకు కనిపిస్తారు ముసహరతిలు. వీరు అల్లాహ్ సేవలో తమ నిద్రను త్యాగం చేసిన పుణ్యమూర్తులు. తలపై ఒక సాదాసీదా టోపీ, భుజాలపై ఒక పలుచని షాల్, చేతిలో ఒక చిన్న డప్పు. చలితో వణికించే గాలి వీధుల్లో దూసుకెళ్తున్నా, నగరం గాఢ నిద్రలో మునిగిపోయినా వారి అడుగులు మాత్రం ఆగవు.
रोजा रख लो, सहरी का वक्त हो गया है।
ఆ పిలుపులో ఆజ్ఞ లేదు, ఆ పిలుపులో ప్రేమ ఉంది. మీ ఉపవాసం మిస్ అవ్వకూడదు అనే బాధ్యత ఉంది. వీధి వీధి తిరుగుతూ ప్రతి ఇంటి ముందు ఆగి నిద్రలో ఉన్న హృదయాలను అల్లాహ్ వైపు మళ్లించే ప్రయత్నం. అల్లాహ్ ఇచ్చే పుణ్యం కోసం, ఉమ్మత్ ప్రేమ కోసం వెలుగును మేల్కొలిపే ఆ వీరులు వారే ముసహరతి. అసలు రంజాన్ మాసానికి ఇంతటి పవిత్రత ఎక్కడి నుండి వచ్చింది? ఎందుకు ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు ఈ ఒక్క నెల కోసమే అంతగా ఎదురుచూస్తారు? దీనికి సమాధానం మక్కా నగరంలోని హిరా గుహలో దాగి ఉంది. హిజ్రత్ చేసిన తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యూదులు ఒక ప్రత్యేక రోజున ఉపవాసం ఉండటం గమనించారు. అది ఆషూరా, అంటే ముహర్రం 10వ రోజు. ఈ రోజున అల్లా హజ్రత్ మూసా అలైహిస్సలాం గారిని మరియు బని ఇజ్రాయిల్ను ఫిరౌన్ నుండి రక్షించారు. ఆ తర్వాత ఆయన కూడా ఆ రోజు ఉపవాసం ఉండి ముస్లింలను కూడా ఉపవాసం ఉండమని ప్రోత్సహించారు. హిజ్రత్ తర్వాత రెండో సంవత్సరం 2 AHలో అల్లా సూరహ అల్ బఖరా 2:183 నుంచి 185 వరకు వచనాలను అవతరింపచేశారు. ఓ విశ్వాసులారా, మీకు ముందు ఉన్నవారిపై విధించినట్లే మీపై కూడా ఉపవాసం విధించబడింది. ఇక్కడ ఒక ముఖ్యమైన మార్పు జరిగింది. ఆషూరా ఉపవాసం ఇక తప్పనిసరి కాదు, సున్నత్తుగా మారింది. రంజాన్ నెల మొత్తం ఉపవాసం ముస్లింలపై ఫర్జ్ అయింది. ఇది ఇస్లాం చరిత్రలో ఒక కీలక మలుపు.
ఎందుకు రంజాన్ నెలనే ఎంచుకున్నారు? ఖురాన్ స్వయంగా సమాధానం చెబుతోంది. రంజాన్ మాసమే అందులో ఖురాన్ అవతరించబడింది. అంటే ఇది వహీ ప్రారంభమైన నెల. ఇందులోనే లైలతుల్ ఖదర్ ఉంది. ఇది మానవాళికి జ్ఞానం మరియు మార్గదర్శకత్వం వచ్చిన పవిత్ర సమయం. సుమారు 1400 ఏళ్ల కిందట ప్రపంచమంతా అజ్ఞానంతో, అన్యాయాలతో నిండి ఉన్న కాలంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏకాంతం కోసం, దైవ చింతన కోసం ఆ పర్వతం మీదున్న చిన్న గుహలోకి వెళ్ళేవారు. ఒక రంజాన్ మాసపు నిశ్శబ్ద రాత్రి ఆకాశం నుండి దేవదూత జిబ్రయేల్ అలైహిస్సలాం దిగివచ్చారు. ఆ గుహ ఒక్కసారిగా దైవిక కాంతితో నిండిపోయింది. అప్పుడే వినిపించింది ఆ మొదటి మాట, ఇక్రా, అంటే చదువు. ఆ క్షణమే ఈ లోకానికి మార్గదర్శి అయిన ఖురాన్ గ్రంథం భూమి మీదకు రావటం మొదలైంది. అంటే రంజాన్ అంటే కేవలం ఉపవాసం ఉండే నెల మాత్రమే కాదు, మానవాళికి చీకటి నుండి వెలుగును చూపించే జ్ఞానం పుట్టిన నెల. ఆ గుహలో మొదలైన ఆ వెలుగు నేడు ప్రతి ముస్లిం ఇంట్లో, ప్రతి భక్తుడి గుండెలో నిరంతరం వెలుగుతూనే ఉంది. ఈ నెలలో మనం చేసే ప్రతి ప్రార్థన ఆనాటి హిరా గుహలోని పవిత్రతను గుర్తుచేస్తుంది. రంజాన్ మాసం ముగింపుకు వస్తున్న కొద్దీ ప్రతి భక్తుడి గుండెలో ఒక ప్రశ్న మోగుతుంది. ఈ నెలలో నేను చేసిన ప్రార్థనలు స్వీకరించబడాయా? నా ఉపవాసాలు అల్లాహ్ దగ్గర అంగీకరించబడాయా? అందుకే ఇస్లాం మనకు జకాత్ అనే పవిత్ర మార్గాన్ని చూపించింది. మన సంపాదనలో కొంత భాగాన్ని పేదవారికి ఇవ్వటం. రంజాన్ మనకు నేర్పే గొప్ప పాఠం ఇదే. మనిషిని ప్రేమించు, ఆకలిని అర్థం చేసుకో, అందరికీ సహాయం చేయి. కానీ అందరికీ సహాయం చేయమని చెప్పే ఈ రంజాన్ మన ఊరి ఒక ప్రత్యేక సేవకుడిని కూడా గుర్తు చేస్తుంది. ప్రపంచం నిద్రలో ఉన్నప్పుడు మన ఉపవాసం మిస్ కాకూడదని తన నిద్రను త్యాగం చేసిన ఆ మనిషిని గుర్తు చేసుకుంటున్నామా? కానీ అతని డప్పు చప్పుడు మన ఇళ్లలో ఇమాన్ను మేల్కొలిపింది. ఈరోజు మన చేతుల్లో అలారమ్స్ ఉన్నాయి. కానీ ఆ డప్పు చప్పుడులో ఉండే ఆ ఆత్మీయతను ఏ మొబైల్ ఇవ్వలేదు.
या अल्लाह के बंदो, रोजा रख लो।
ఆ పాత వీధుల్లో మారుమ్రోగిన ఆ స్వరం ఇప్పుడు కొన్ని చోట్ల మాత్రమే వినిపిస్తోంది. ఈ అందమైన సంప్రదాయం నెమ్మదిగా కనుమరుగవుతోంది.
ఈ రంజాన్లో ఒక్కసారి ఆలోచించండి. అతని సేవకు కృతజ్ఞతగా మనము ఒక చిన్న కానుక ఇవ్వలేమా? ఒక జకాత్ భాగం, ఒక సదకా, ఒక గౌరవం. ఎందుకంటే మనము అతనిని మర్చిపోతే ఒకరోజు ఆ డప్పు చప్పుడు ఆగిపోతుంది. అప్పుడు రంజాన్ రాత్రులు నిశ్శబ్దంగా మారిపోతాయి. అల్లాహ్ మనందరికీ ఇతరులకు సేవ చేసే విశాలమైన హృదయం ప్రసాదించు. మన ఉపవాసాలను, మన నమాజులను, మన దుఆలను కబూలు చేయి. ఈ రంజాన్ మన జీవితాలను మార్చే మలుపుగా మార్చు. ఆమీన్.